హాయ్ అండి, welcome to my channel. మీలో టీ టైంకి టీ తాగే అలవాటు ఎంతమందికి ఉంది? ఈవినింగ్ టైం అయినా మార్నింగ్ టైం అయినా మా ఫ్యామిలీలో అయితే అందరికీ ఉంది. టీ టైం కాగానే టీ కోసం ఆగాల్సిందే. ఇక్కడ మేము జర్నీలో ఉన్నాం కదా, ఇక్కడ ఒక హోటల్ చూసుకొని టీ కోసం ఆగాము. హోటల్ అయితే చాలా బాగుంది. ఈ హోటల్ ఎక్కడ ఉంది, ఏం పేరు, ఏమీ నాకు తెలియదు, కానీ ఇది అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది. స్విమ్మింగ్ పూల్ చూడగానే పిల్లలు స్విమ్ చేస్తాం స్విమ్ చేస్తాం అంటారు కదా. ఇక్కడ మా మరదలు కూడా అంతే, నేను స్విమ్ చేస్తాను బాబీ అని అంది. కాకపోతే వాటర్ చల్లగా ఉన్నాయి, వెదర్ చాలా కూల్గా ఉంది, మళ్ళీ సర్దవుతుందని ఏదో ఒకటి ముచ్చట్లు చెప్పి అక్కడ డైవర్ట్ చేస్తున్నాను. అందుకే స్విమ్మింగ్ పూల్ చుట్టూ తిప్పుతున్నాను అనమాట, మర్చిపోతుంది అన్నట్టు, అందుకనే ఇక్కడ తిప్పుతున్నాను. ఇక్కడ హోటల్ అయితే చాలా బాగుంది, అంబియన్స్ బాగుంది. మనము ఒకటో రెండో సీనరీస్ చూస్తేనే ఫొటోస్ దిగుతాము. ఇంత మంచి సెటప్ ఉండగా ఫొటోస్ ఎందుకు దిగం చెప్పండి. అందుకని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి ఫోటోషూట్ లాగా ప్లాన్ చేసామన్నమాట. ఇక్కడ కూర్చొని అందరం కూర్చొని ఫొటోస్ దిగుతున్నాము. నాకైతే ఇక్కడ వాతావరణం బాగా నచ్చింది. మా ఇక్కడ ఈ హోటల్లో హల్దీ ఈవెంట్స్, సంగీత్ ఈవెంట్స్ అన్నీ చేస్తారంట. ఎవరన్నా అక్కడ ఈ ప్లేస్ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఎక్కడ ఉందో కూడా నాకు తెలీదు. మేము అన్నవరం బయలుదేరుతున్నాం కదా, అన్నవరం వెళ్ళే రూట్లో ఉందన్నమాట. ఇది ఆంధ్రానా తెలంగాణనా కూడా నాకు తెలీదు, కానీ హోటల్ అయితే చాలా బాగుంది. మీలో టీ టైంలో స్నాక్స్ తినే అలవాటు ఎంతమందికి ఉంది? మేము ఇక్కడ టీతో పాటు స్నాక్స్ కూడా ఆర్డర్ ఇచ్చాము. ఫింగర్ చిప్స్ ఇచ్చాము, peri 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 finger chips ఇచ్చాము, అట్లాగే నార్మల్వి కూడా ఇచ్చాము. చాలా మందికి ఇట్లా నోరు ఆడే అలవాటు ఉంటుంది, అంటే స్నాక్స్ ఎక్కువగా తినే అలవాటు ఉంటుంది కదా. అందులో నేను కూడా ఒకదాన్ని. నాకు ఇట్లాంటి స్నాక్స్ ఏమన్నా ఉంటే అన్నంతో పనే ఉండదు, అవి తింటూనే ఉంటానన్నమాట. నాకైతే ఇట్లాంటి అలవాటు బాగా ఉంది. చిన్నపిల్లలైతే మనము మామూలుగా ఫింగర్ చిప్స్తో సాస్ అద్దుకుంటాం కదా, పిల్లలైతే సాస్లో ఫింగర్ చిప్స్ అద్దుకుంటారు. ఇక్కడ చూడండి, మా బాబు మొత్తం సాస్ది గిన్నె పట్టుకొని అందులో మొత్తం సాస్లో ఫింగర్ చిప్స్ అద్దుకుంటున్నారు, కొంచెం కొంచెం అద్దుకోకుండా. పిల్లలు కొంచెం కొంచెం ఏమన్నా పనులు చేస్తే వెరైటీగా అనిపిస్తుంది కదా. ఇక్కడ వీళ్ళని చూస్తుంటే కూడా అట్లనే అనిపిస్తుంది అనమాట. ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళని చూస్తుంటే నాకైతే బాగా అనిపించింది. నాకైతే చిన్నప్పటి మెమొరీస్ గుర్తుకొస్తున్నాయి. ఇక్కడ మేమైతే అక్కడ కూర్చొని అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి టీ తాగేసాము. టీ తాగిన తర్వాత మళ్ళీ బయలుదేరాలనుకున్నాము. నాకైతే ఇది వాతావరణం బాగా నచ్చింది. జర్నీ చేసి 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 అలసిపోతాం కదా, ఇట్లాంటి కొంచెం అప్పుడప్పుడు రిఫ్రెష్మెంట్ ఉంటే బాగుంటుందని నా ఫీలింగు. మీరేమంటారు? ఇక్కడ కార్లో బాగా కూర్చుంటే కాళ్ళు నొప్పి వస్తాయి కదా, అందుకనే నడిచే వాళ్ళు నడుస్తున్నారు, కూర్చునే వాళ్ళు కూర్చుంటున్నారు, కొంచెం ఇట్లా రిలాక్స్ అయ్యే వాళ్ళు అవుతున్నారనమాట. మీలో ఎంతమందికి ఇట్లాంటి అలవాటు ఉందో కామెంట్ చేసేసేయండి.